Hi friends, welcome to my channel. ఈరోజు చాలా విశేషమైన వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్ మీకోసం. చూడండి, తప్పకుండా అందరూ చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూడండి దయచేసి. గుబ్బల మంగమ్మ తల్లి ఆలయంకైతే వచ్చాం ఫ్రెండ్స్. అందరం ఇప్పుడే దిగాము. అన్ని సామాన్లు అన్నీ పట్టా వేసి అయితే పెట్టేసుకున్నారు ఫ్రెండ్స్. దిగగానే పాల పొంగలు చేయడానికి అయితే రెడీ చేస్తున్నారు అనమాట. దిగటం పొయ్యిలు చూడటమే అనమాట. ముందైతే పాల పొంగలు చేసిన తర్వాత ఆలయం దగ్గరికి వెళ్ళటానికి ఇలా నడుచుకుంటా వెళ్ళాలి. ఆ లారీల దగ్గర నుంచి రోడ్డు లాగా కూడా ఉండదు ఫ్రెండ్స్. చూడండి, రాళ్ళు నీళ్లు అందులోంచి వెళ్ళాలి. గుబ్బల మంగమ్మ అంటేనే రాళ్ళు నీళ్లు ప్రత్యేకత. పొంగళ్ళు అయితే అయిపోయి బోనాలు నెత్తిన పెట్టుకొని గుడిలోకి వెళ్ళటానికి అయితే రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. చూడండి, ఆ బోనం ఎత్తుకుంది అయితే మా పెద్దమ్మ, వీళ్ళందరూ మా గ్యాంగ్. అందరం అయితే గుడిలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. ఇంకా కొందరు వస్తున్నారు, ఆగాము. అందరూ వచ్చిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. లోపలైతే మామూలుగా లేదు ఫ్రెండ్స్. మామూలుగా కట్టించిన గుడులు ఉంటాయి కదా, రోడ్డు పక్కన అన్ని సదుపాయాలు ఉన్న గుడులకే వెళ్తారు జనం అనుకున్నాను. కానీ ఈమె ఎంత మహిమ గల్ల దేవత కాకపోతే ఇన్ని వేల మంది అడవికి తరలి వస్తున్నారా అని నాకైతే ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్స్. చాలా దూరం చాలా దూరం అడవిలోనే అడవిలోనే రావాలి ఈ తల్లిని చూడాలంటే. మెయిన్ రోడ్ కాకుండా అంతా అడవి అడవి మొత్తం ఈ గుబ్బల మంగమ్మ తల్లి దీవెనలే ఉంటాయి ఎక్కడ చూసినా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ రాళ్ల మధ్య నుంచి వాటర్ వస్తుంది కదా, అసలు విశేషం అది. ఇక్కడ వాటరు ఆ తల్లి పైనుంచి వచ్చి ఆ రాళ్లలో నుంచి వచ్చి ఆ తల్లికి అభిషేకం చేసినట్టు చుట్టూ పడతా ఉంటుంది ఫ్రెండ్స్ వాటర్. అదే అసలైన ప్రత్యేకత అయితే ఈ గుడికి అది. గుబ్బల మంగమ్మ తల్లి అంటే ఏదో గుడిలాగా పెద్దగా ఉంటుంది అని అయితే నేను రాకముందు అనుకున్నాను. అడవిలో గట్టుల్లో అంటే ఇంకా ఏం జనం ఉంటారులే, ఇట్లా వెళ్ళి అట్లా వచ్చేయచ్చు, అక్కడ లేటే ఉండదు అనుకున్నాను. కానీ గంటల తరబడి లైన్లో క్యూలో మాత్రం నుంచోవాల్సి వస్తుంది. చూడండి ఎంతమంది జనం అంటే వేల మంది జనం. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడికి వెళ్ళే వరకు ఇంత జనం ఇంత రద్దీ ఉంటుందని. బస్సులు, లారీలు, కార్లు ఎన్ని అసలు చూసినంత దూరం కూడా ఒక సీఎం మీటింగ్ కూడా అంతమంది రారు. అన్ని వేల మంది అయితే ఈ అడవిలో గుబ్బల మంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి వస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ చూస్తున్నారు కదా, ఆ బండల పైనుంచి వాటర్ చూడండి ఎలా పడుతుందో. ఆ తల్లికి ప్రతి నిమిషం అభిషేకం చేసినట్లుగా పైనుంచి వాటర్ అక్కడే రాళ్లలోంచి వస్తుంది.
చుట్టూ అభిషేకం చేసినట్లుగా ఆ బండ చుట్టూ పడుతుంది. ఆ బండలో గృహలోనే ఆ దేవత అయితే వెలిసి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అదే గుడి. దగ్గర వరకు వెళ్ళాను కానీ నాకు దగ్గర వరకు వెళ్ళేదాకా ఆ తల్లి కనిపించలేదు. ఆ గృహలో లోపల ఉంది తను వెలిసింది. చూశాను కానీ దాన్ని లోపల ఉన్న దేవతనైతే ఎవరూ ఫోటో తీయనివ్వలేదు ఫ్రెండ్స్. మేము మాత్రం దర్శించుకుని ఇటు వచ్చేసాం. ఇంకా ఈ చెట్టు దగ్గర దండం పెట్టుకొని అందరం పలహారాలు అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. పలహారాలు ఇక్కడెందుకు పెడుతున్నారు, అమ్మవారు అక్కడ ఉంది అనుకోవచ్చు. కానీ అమ్మవారి దగ్గర నిలుచోటానికి కూడా ప్లేస్ ఉండదు. ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు వాటర్ పడుతూనే ఉంటుంది, వాటర్ పడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని అక్కడ పెట్టరు. ఇక్కడ ఈ ముడుపుల చెట్టు దగ్గర అయితే పలహారాలు పెడుతున్నారు అందరూ. అందరూ తలా ఒక గంట పెడుతున్నారన్నమాట పలహారాలు. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ రాలేదు ఫ్రెండ్స్ ఈ గుబ్బల మంగమ్మ గుడికి. ఇదే ఫస్ట్ టైం వచ్చాను ఆ తల్లి దగ్గరికి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ చెట్టుకు ముడుపులు కట్టుకుని అందరూ బొట్టు పెట్టుకుంటున్నారు, మొక్కుంటారన్నమాట. ముడుపులు కట్టుకొని ఆ కోరికలు తీరితే మళ్ళీ వస్తారు ఈ గుడికి. అలా ఈ తల్లి ఎంతమంది కోరికలు తీరిస్తే ఇన్ని వేల మంది ఈమె దగ్గరికి తరలి వస్తున్నారా అని నాకు ఆశ్చర్యం వేసిందనమాట. మామూలుగా లేదు ఫ్రెండ్స్, జనం బీభత్సంగా వస్తున్నారు. మేమైతే ఇంకా ప్రసాదాలు పెట్టడం అయితే అయిపోయింది. అందరూ దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటున్నారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం. హుండీలు, ఈ స్టీల్ది హుండీ అనమాట. అక్కడొకటి అక్కడొకటి, ఇటువైపు చెట్లు కల్లి పెట్టారు హుండీలు. అమ్మవారి దగ్గర అయితే ఏమీ ఉండదు, ఎందుకంటే అంత వాటర్. ఇంకా బయటకు వచ్చేసాం. పైన వాటర్ ఫాల్స్ ఉన్నాయంటే చూద్దామని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అటు వెళ్ళడానికి కూడా దారి మాత్రం నీట్గా కూడా ఉండదు కనీసం. ఇక ఎక్కడ చూసినా రాళ్ళు మట్టి, రాళ్ళు మట్టి. నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. నీళ్ళల్లో నుంచి వెళ్ళాలి. అక్కడక్కడ నీళ్ళు నీళ్ళు అన్నీ నీళ్ళు రాళ్ళు. చూస్తూ చూస్తూ వెళ్తా ఉన్నాం. నాకైతే కాళ్ళు లాక్కొస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి దారి ఎలా ఉందో, మన పంట పొలాల్లోకి వచ్చే కాలువ టైప్లో ఉంది ఆ దారి. అందులో నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి, దూరమే అయినా ఇంత దూరం వచ్చాం కదా, మళ్ళీ మళ్ళీ రాం కదా, అందుకని నేను చూడాలని పట్టుబట్టి పిల్లలతో పాటు అయితే వెళ్ళటం జరిగింది. నేను చూడాలి, మీకు చూపించాలి కదా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. మీరు కూడా ఈ గుడికి ఎప్పుడైనా వెళ్ళి ఉంటే దయచేసి అక్క మాకు తెలుసు మేము వెళ్ళాం గుబ్బల మంగమ్మ గుడికి అని చెప్పండి. లేదంటే నచ్చితే లైక్ చేయండి. చూడండి, సదుపాయాలు అయితే ఉండవు. మనం వెళ్ళాలనుకున్న దగ్గరికి ఏదో విధంగా మనం చేరుకోవాల్సిందే రాళ్లలోంచి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి.